అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలు బాగా పెరిగేందుకు ఆరు చిట్కాలు. అంటే బాగా అంటే మొక్కలు చక్కగా, గొప్పగా, అందంగా, ఆరోగ్యంగా పెరగాలంటే ఈ ఆరు చిట్కాలను ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచే కొత్తవారు తప్పక తెలుసుకొని పాటించాలి. మొదటిది నీరు. నీరు తక్కువైనప్పుడే కాదు, నీరు ఎక్కువగా ఉన్న చెట్లు ఎండిపోతాయి. అంటే మొక్కకు సరిపడా నీరు అందించుకోవాలి. అది ఎలా అంటే మొక్కను మీరు కొనుగోలు చేసినప్పుడే లేదా మొక్కను మీరు సేకరించినప్పుడే ఆ మొక్కకు ఏ విధంగా ఎలా నీరు పెట్టుకోవాలనేది మీరు తెలుసుకొని మొక్కకు సరిపడా నీరు అందించాలి. రెండవది సరి అయిన కాంతి అవసరం. అంటే కొన్ని కొన్ని మొక్కలు మొరటగా పెరుగుతాయి మన పెరట్లో కానీ బయట కానీ. అటువంటి మొక్కలను మీరు కుండీలో వేసుకున్నప్పుడు పూర్తి ఎండ తగిలిన మొక్కలను ఆ పక్కన ఉంచితే కొన్ని కొన్ని మొక్కలు మీరు తెలుసుకోవాలి. ఒక మొక్కకు ఒక గంట మాత్రమే ఆ సూర్యకాంతి నేరుగా పెడితే సరిపోతుంది. అలాంటి మొక్కలు తీసుకొచ్చి మీరు ఎండలో ఒక ఐదు ఆరు గంటలు ఉంచినట్లయితే ఆ మొక్క ప్రమాదంలో పడుతుంది. కాబట్టి మీరు తీసుకున్న మొక్క దానికి ఎంత ఎండ ఉండాలి, లేదంటే ఒక అంటే ప్రత్యేకించి అలా అని పూర్తిగా ఎండలో కాదు, అలా అని పూర్తిగా చీకట్లో కాదు, ఒక షేడ్ అంటే ఆ తగిలేటట్టు ఉండి మనకి గాలి వెలుతురు వచ్చేటటువంటి ప్రదేశంలో మొక్కను పెట్టుకోవాలి. అది కూడా మీరు అవగాహన కల్పించుకోవాలి. మూడవది కుండీ. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. అంటే మీరు మొక్కను తీసుకొచ్చినప్పుడే ఆ మొక్క ఎంత ఎత్తు పెరుగుతుంది, మీరు ఎలా పెంచాలనుకుంటున్నారో తెలుసుకొని దానికి సరిపడా అంటే దానికి సరి అయిన కుండీని మీరు ఎంపిక చేసుకోవాలి. అలా ఎంపిక చేసుకున్నప్పుడే మొక్క యొక్క వేర్లు ఆ కుండీలో విస్తారంగా వ్యాపించి మొక్క చక్కగా గుబురుగా గుజ్జుగా పెరుగుతుంది. నాలుగవది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలండి, కాస్త ఓర్పు సహనంతో మీరు దెబ్బతిన్నా, చనిపోయినా, ఎండిపోయినా, పసుపు రంగులోకి మారిపోయినా, ముడతలు పడినా ప్రతి ఆకులను గమనించి మొక్క నుంచి తీసివేయాలి. అలా తీస్తేనే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఐదవది మొక్కకు సరి అయిన విధంగా ఎరువులు వేసుకోవాలి. అంటే మనము ప్రతి వారానికో నెలకో ఆ మొక్కకు ఏ ఎరువు కావాలో మీరు గమనించి, లేదంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి పశువుల ఎరువునో వర్మీ కంపోస్ట్నో మీరు చక్కగా మొక్కలకు ద్రవ రూపంలో ఘన రూపంలో అందించినట్లయితే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి చక్కగా. ఆరవది చెట్లపై దుమ్ము ధూళి అండి. అంటే నేను ఇలా చెప్తున్నానని మీరు ఇంకొక విధంగా అనుకోవద్దు. మనము నిరంతరము బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు స్నానం చేస్తాం, అంటే శుభ్రం చేసుకుంటాం. అలాగే మొక్కలు దుమ్ము ధూళి పేరుకుపోయి వాటికి ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఆకులపైన నీళ్లను జల్లి చక్కగా మొక్కను మీరు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పెంచుకునే మొక్కలనైతే మీరు ఆ ఒక చిన్న తడిగుడ్డతో ఆ ఆకులను శుభ్రం చేస్తూ ఉండాలి. అలా అయినప్పుడే చక్కగా మొక్కలు పెరుగుతాయి. ఈ ఆరు చిట్కాలను కూడా మీరు పాటించినట్లయితే చక్కగా, అందంగా, గొప్పగా, ఆరోగ్యంగా మీ పెరటిలో, మీ మేడ మీద కుండీల్లో మొక్కలు పెరుగుతాయి.